హలో ఎవ్రీవన్, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కేరళని ఇక మీదట కేరళంగా కాబోతుందా? అయితే ఫస్ట్ ఇయర్ వచ్చి కేరళ అసెంబ్లీ అనేది ఒక తీర్మానం అనేది పాస్ చేసింది కేరళని కేరళంగా నేమ్ చేంజ్ చేయడానికి. అయితే ఇది 2023లో కూడా ఈ కేరళని కేరళంగా నేమ్ చేంజ్ చేయడానికి 2023లో కూడా ఒక తీర్మానాన్ని పాస్ చేసింది. అయితే ఇది సెంట్రల్ అప్రూవల్ అనేది ఉండాలి. తర్వాత 1920లో ఏక్య కేరళ మూమెంట్ అనేది జరిగింది. ఆ మూమెంట్లో కేరళ మాట్లాడే వారందరినీ కూడా ఒక స్టేట్గా కావాలని, ఒక రాష్ట్రంగా కావాలని. తర్వాత 1956లో ఈ కేరళ లాంగ్వేజ్ ప్రాతిపదికన, ఈ మలయాళం ప్రాతిపదికన కూడా ఈ కేరళ స్టేట్ అనేది 1956లో ఏర్పడింది. అయితే ఈ కేరళ భాష అనేది కేరళలో కేరళం అని అంటారు. తర్వాత ఇది 8th షెడ్యూల్లో కేరళ అని ఉంటుంది. తర్వాత కొన్ని కథనాల ప్రకారం ఇక్కడ చారా డైనాసిటీ అనేది పరిపాలించేది. అయితే ఈ చేరళం నుండి కేరళం అనేది వచ్చిందని కొన్ని కథనాలు ఉన్నాయి. అదే కాకుండా నెక్స్ట్ ఈ తమిళనాడు అండ్ కేరళ అనేది ఈ చేరా డైనాసిటీ అనేది పరిపాలించారు. తర్వాత దీంట్లో ఈ తమిళనాడు అండ్ కేరళ అనేది క్లాసికల్ స్టేటస్లో ఉన్నాయన్నమాట. అయితే కేరళ అండ్ మలయాళం కూడా, తమిళ్ అండ్ మలయాళం కూడా ఈ క్లాసికల్ స్టేటస్లో ఉన్నాయన్నమాట. అదే కాకుండా నెక్స్ట్ ఈ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒడిశా అనేది ఒరిస్సా అనేది 2000 బిఫోర్ వరకు ఉండేది. ఇది ఒరిస్సా అసెంబ్లీ అనేది ఒక తీర్మానాన్ని పాస్ చేసింది. తర్వాత దీనికి సెంటర్ ఆమోదించాక తర్వాత పార్లమెంటు దీన్ని నేమ్ చేంజ్ చేసి, పార్లమెంట్ ప్రొసీజర్ ద్వారా దీన్ని నేమ్ చేంజ్ చేసి తర్వాత దీన్ని ఒడిశా అనేది 2010 నుండి ఉంది. అయితే ఇప్పుడు కూడా పార్లమెంట్ అనేది ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించాలి. తర్వాత పార్లమెంట్ అనేది కూడా ఆమోదించవలసి ఉంటుంది. తర్వాత ఇది సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఆర్డర్స్ జారీ చేస్తుంది. ఫైనల్గా ఇదేంటంటే అఫీషియల్ రికార్డ్స్లోను అండ్ 8th షెడ్యూల్లోను ఇంకా వివిధ రకాల గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ ఈ నేమ్ చేంజ్ చేశాక ఈ నేమ్ అనేది చేంజ్ అవుతుంది.